వెనక్కి పెట్టు వీడియో. క్యాప్షన్ కలకలలాడాల్సినటువంటి రోళ్లవాగు ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేస్తారా చేయరా? ఈనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ జిల్లా ఎమ్మెల్యేలు అదేవిధంగా విప్పును మేము డిమాండ్ చేస్తున్నాం. పదిహేను నెలలు కావస్తున్నది. రోళ్లవాగు ప్రాజెక్టుకు సంబంధించి దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అంతా కూడా మేమే చేసినాం. మిగిలినది ఏంది అని అంటే ఒక సెటర్ పెట్టడం మాత్రమే. సెటర్ పెట్టినట్టయితే ఈ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి బీర్పూర్ మండలం కావచ్చు, ధర్మపురి మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాలకు దాదాపుగా పదిహేను వేల ఎకరాలకు సవ్యంగా నీళ్లు సరిపోయినంత కడుపు నిండా నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉండి ఉండి కూడా పదిహేను నెలల సమయంలో ఒక సెటర్ పెట్టేటువంటి చొరవ చూపినటువంటి గవర్నమెంట్ను మనం చూస్తున్నాం. అదేవిధంగా ప్రజాప్రతినిధులను చూస్తున్నాం. ఉన్నామా అంటే ఉన్నామని, ఇక్కడ రైతులకు ఏం కావాలి, ఈ ప్రాంతంలో తక్షణమే చేయవలసినటువంటి పనులు ఏమున్నాయి అనేటువంటి అవగాహన లేకుండా ఈ ప్రభుత్వాన్ని నడుపుతుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తున్నది. రోళ్లవాగు ప్రాజెక్టుకు సంబంధించి ఆనాడు అంటే గతంలో అనేక సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి జీవన్ రెడ్డి గారి లాంటి పెద్దలు, రత్నాకరరావు గారి లాంటి పెద్దలు ఇక్కడ ఉన్నప్పటికీ కూడా దీనిపైన ఆలోచన చేయలే. ఇదంతా కూడా టేలెంట్ ప్రాంతం. గోదావరి ఒడ్డున ఉన్నటువంటి గ్రామాలకు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అయినా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రాజెక్టుల పునరుద్ధరణ జరగాలని, ఎక్కడైతే నీళ్ళు అవసరం ఉన్నదో, ఎక్కడైతే నీళ్ళ అవకాశం ఉన్నదో దాన్ని ఒడిసిపట్టి ఆ ప్రాంత రైతులకు అందించాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో తీసుకున్నటువంటిదే రోళ్లవాగు ప్రాజెక్టు. రెండు వేల పదిహేడులో ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆనాడు.
ఒక టీఎంసీ వాటర్ మనకు వాగ్దానం చేసి హాఫ్ టీఎంసీ వదిలిపెట్టారు. ఇవాళ హాఫ్ టీఎంసీ కూడా ఇంకో రెండు తడలకు వస్తుంది కావచ్చు. అవి అయిపోతే నీళ్ళ సంగతి ఏంది? యాభై వేల ఎకరాల సంగతి ఏంది? ఎండిపోతే ఎవరు సమాధానం చెప్పాలి? ఆ రైతుల యొక్క ఆవేదన ఎవరితోటి పంచుకోవాలి? కావలసిన నీళ్లుండి కూడా నిర్వహణ లేక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవివేక పాలన వల్ల ఇవాళ రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో పంటలు ఎండిపోతున్నాయి. రైతులకు సకాలంలో ఇవ్వవలసినటువంటి ఏవి కూడా మీరు అందుబాటులో తెస్తలేరు. సిగ్గనిపిస్తున్నది. నిన్నగాక మొన్న సొసైటీలో కూడా మళ్ళా చెప్పులు పెట్టే రోజులు తెచ్చిండ్రు కదా. ఇలా పోలీస్ స్టేషన్లో గతంలో అమ్మిన మళ్ళీ కూడా పోలీస్ స్టేషన్లో యూరియా అమ్మేటువంటి దుస్థితికి తీసుకువచ్చిండ్రు. మీ అబద్ధ మాటలు నమ్మి ఓట్లేసినందుకు ప్రజలను రైతులను మోసం చేస్తారా?
సన్నబడ బోనస్ లేదు.
బోనస్ ఇస్తానంటే సన్నవాళ్లకు, మొత్తం వాళ్ళకి ఇస్తానన్నారు బోనస్. అంటే ఇంకా సన్నవాళ్లకు అంటే మరి సన్నవాళ్ల కన్నా మొత్తం మందికి ఇచ్చిండ్రా అని అంటే యాభై యాభై లక్షల మెట్రిక్ టన్నులు సన్నవాళ్ళు వండితే మీరు ఇచ్చింది ఐదు లక్షలకు. ఆరేడు వందల కోట్లు ఇచ్చి ఇచ్చినాం ఇచ్చినాం ఇచ్చినామని ప్రచారం చేయబడుతుంది. రైతు బంధుకు దిక్కు, మీరు చెప్పిన రైతు భరోసాకు దిక్కు లేదు. ఇప్పటిదాకా రెండున్నర మూడు ఎకరాలు దాటలే. అవుతుందా మీతోటి? చేస్తారా? ఒక మండలంలో ఒక్క గ్రామాన్ని ఎంపిక చేస్తారా? ఇది ఇది అసలు తెలివున్న ప్రభుత్వమేనా? ఒక్క గ్రామంలో ఉంటారా రైతులు? మిగిలిన రైతులు ఎక్కడికి పోవాలి? అంటే ఆలోచన ముఖ్యమంత్రికి లేదు, కింద పనిచేస్తున్న మంత్రులకు లేదు, ఇక్కడ పనిచేస్తున్న ఎమ్మెల్యేలకు అంతకంటే లేదు. కాబట్టి కొత్తగా వచ్చిండ్రు, ఆపేక్షతోటి ఉన్నారు. ఇలా దోపిడీ తప్ప వాళ్ళ బాగోగులు తప్ప రైతులకు సంబంధించినటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధిని మొత్తం కూడా మర్చిపోయినారు. ఇలా ప్రత్యేకంగా రోళ్లవాగు ప్రాజెక్టును సందర్శించడానికి రావడం కారణం ఏంటంటే, ఇదైతే ఈ సెటర్ కనుక పెడితే ఇగో రెండు మండలాలకు ఒక సెక్యూరిటీ, అయితే గోదావరి నీళ్ళు లేదంటే రోళ్లవాగు నీళ్ళు, రెండింటితో ఏమైందంటే వాళ్ళకు ఒక సెక్యూరిటీ ఉంటుంది. పంట వేయాలన్నా వేయద్దా అనేటువంటి అనుమానాల నుంచి కూడా బయటకు వచ్చి రేపు మరి ఆ పంటలు పండించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటు గోదావరి ఎండిపోవట్టే, ఇక రోళ్లవాగు పరిస్థితి చూస్తే మొత్తం ఎండిపోవట్టే. మీరు సెటర్ పెట్టరా, నీళ్ళు ఇళ్ళ నింపరా, ఎప్పుడు నింపుతారు, ఎప్పుడు సెటర్ పెడతారు, ఎప్పుడు ఈ ప్రాంత రైతులకు నీళ్ళు ఇస్తారు, ఖచ్చితంగా చెప్పాలి, డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వెంటనే జిల్లా కలెక్టర్ కూడా స్పందించాలి, దీని మీద రివ్యూ చేయాలి, వెంటనే రోళ్లవాగు ప్రాజెక్టు పనులు ప్రారంభం చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. దానికోసమే ఈరోజు మా జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్రావు గారు, మాజీ మరి జడ్పీ చైర్మన్ గారు దావా వసంత గారు, వారు కూడా ఇక్కడ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది రైతులకు సంబంధించిన సమస్య కాబట్టి తక్షణమే, ఇప్పటికే మీరు ప్రాజెక్టుల విషయంలో నిర్ నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఎక్కడ ప్రాజెక్టులు అక్కడ పోయినాయి.
కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఏకధాటిగా దాదాపుగా రెండు రెండున్నర కోట్ల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ఏర్పాటు చేసిండ్రు. ఇలా నీళ్ళు లేని దుస్థితి ఎందుకు వచ్చింది? కరెంటు కోతలు ఎందుకు వచ్చినాయి? అదేవిధంగా ఇలా ఏదైతే సవ్యంగా ఇచ్చేటువంటి యూరియా కొరత ఎందుకు వచ్చింది? ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే రైతులను అరిగోస పెడుతున్నటువంటి ప్రభుత్వం తక్షణమే దీనిపైన సంబంధిత అధికారులు, జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తూ రోళ్లవాగు ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలి, సెటర్ నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేస్తారు.